ఇంకా ఎన్నో చేయబోతున్నారు కాబట్టి మీ అందరికీ.
కాశ్మీర్ వరద బాధితుల సహాయార్థం భారత.
ఈనాడు భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. భారతదేశంలో ఉండేటటువంటి యావత్ మంది ప్రజలు కూడా భావి భారత నిర్మాతగా వారిని ఎన్నుకుని వారికి పట్టం కట్టి తిరుగులేని మెజార్టీతో ప్రధానమంత్రిగా వారిని గెలిపించడం జరిగింది. ఈరోజు వారి పుట్టినరోజు వేడుకలను చాలా ఘనంగా చేసుకోవాలని యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా మేము భావించాం. కానీ నరేంద్ర మోడీ గారు పిలిపించారు. కాశ్మీర్లో మన సోదరులు సోదరీమణులు ఎంతోమంది నిరాశ్రయులై చాలా నిరుపేదరికంలో వాళ్ళు తిండి కూడా లేనటువంటి పరిస్థితులు నా పుట్టినరోజు చేసుకోవడం భావ్యం కాదు అని నరేంద్ర మోడీ గారు మా అందరికీ కూడా ఒక డైరెక్షన్ ఇచ్చారు. సేవా కార్యక్రమాలు చేపట్టండి, నిధి వసూలు చేపట్టండి, ప్రజలను ఆదుకోమని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేయండి. కాశ్మీర్లో ఉండేటటువంటి మన తాలూకా భారతదేశ వాసులు వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ ఆదుకోవడం మన తక్షణ కర్తవ్యం అని వారు పిలిపించిన మేరకు విశాఖ నగర శాఖ తరపున ఈనాడు మేము ప్రజలు స్వచ్ఛందంగా ఏమిస్తే అది ఆ విరాళాల్ని మేము సేకరించి ప్రధానమంత్రి తాలూకు సహాయ నిధికి పంపించడానికి ఈ ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరిస్తున్నందుకు వారికి నగర శాఖ తరపున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.